నమస్కారం అండి, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేము అందుకు చాలా హెల్తీ రెసిపీని తీసుకొచ్చేసాను. అవునండి, ఈనో కానీ లేకపోతే వంట సోడా కానీ లేకపోతే బేకింగ్ సోడా కానీ లేకుండా, నానపెట్టాల్సిన అవసరం కూడా లేకుండా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అలాగే హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అవునండి, మైదా పిండి కూడా వాడాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసుకోవడానికి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అది టిఫిన్ బాక్స్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా చాలా క్విక్గా చేసుకునే చాలా పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఈ హెల్తీ రెసిపీని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి 2 ఎగ్స్ అనేవి తీసుకుని బీట్ చేసుకోవాలి. అవునండి, చాలా చక్కగా కలిసేలాగా బీట్ చేసుకోవాలి. మీరు ఎక్కువ మందికి చేసుకోవాలనుకుంటే కనుక మీరు అన్నీ డబల్ చేసుకోవాలండి. ఈ 2 ఎగ్స్తో మనకి ఇంచుమించుగా 2 మెంబర్స్కి సరిపడా బ్రేక్ఫాస్ట్ అయినా కానీ రెడీ అయిపోతుంది. ఇవి ఇలా బీట్ చేసుకున్న ఎగ్స్లోకి ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ రెండు కూడా ఈవెన్గా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నవి, 2 బీన్స్, ఒక చిట్టు టమోటా, అలాగే హాఫ్ క్యారెట్ లేకపోతే చిన్న క్యారెట్, ఒక్క పచ్చిమిర్చి, అవునండి తగినంత ఉప్పు వేసుకుని ఇందులోకి పావు కప్పు గోధుమ పిండి, అలాగే పావు కప్పు రాగి పిండి, ఇవన్నీ వేసుకుని అన్నీ కలిసేలాగా చాలా చక్కగా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈవెన్గా కలుపుకున్న ఈ బ్యాటర్లోకి ఇప్పుడు మనము కొంచెం స్పైసీనెస్ కోసము మిరియాల పొడి అనేది యాడ్ చేసుకోవచ్చండి. అది నేను ఇంచుమించు పావు స్పూన్ మిరియాల పొడి అనేది యాడ్ చేసుకున్నాను. మీకు టేస్ట్ ఇంకా స్పైసీనెస్ కావాలనుకుంటే కనుక చిల్లీని కానీ మీరు మిరియాల పొడిని కానీ యాజ్ your choice అండి ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఈవెన్గా కలుపుకుని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఒక్క స్పూన్ కాదండి, హాఫ్ టీ స్పూన్ కూడా ఆయిల్ వేయకుండా జస్ట్ ప్యాన్ మొత్తానికి రబ్ చేసుకుని ఒక గరిటెడు బ్యాటర్ వేసుకుని అలా పాన్ అంతా అప్లై చేసేసుకుని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక మూతతో కవర్ చేసుకుని చక్కగా 1 నుంచి 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు ఇవన్నీ మగ్గడానికి 1 నుంచి 2 లేదా 3 నిమిషాలు టైం పడుతుంది. మగ్గిన తర్వాత మరో పక్కకు ఫ్లిప్ చేసుకుని 30 సెకండ్స్ ఉంచుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎటువంటి చట్నీస్ కూడా అవసరం లేకుండా చక్కగా అలా డైరెక్ట్గా తినేయచ్చండి. చాలా సాఫ్ట్గా, చాలా టేస్ట్గా, చాలా హెల్తీగా ఉండి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో చూసిన